సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎన్నికలు అయితే దాదాపు సిద్ధమైపోతూ ఉన్నాయి. సెప్టెంబర్ 6న జాబితా అయితే వచ్చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం, ఓటర్ల లిస్టులు తయారైతే చేసేస్తూ ఉన్నారు. గ్రామ, వార్డు గ్రామాల వారీగా అయితే ఇవైతే ఉండబోతున్నాయి. సెప్టెంబర్ 6న జాబితా అయితే ప్రకటిస్తూ ఉన్నారన్నమాట. 13 లోపు అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తారు. రాజకీయ పార్టీల సూచనలు తీసుకొని ఇవైతే కంప్లీట్ అవుతాయి. 21న తుది జాబితా ప్రచురించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్లు, డిపిఓలకు ఎస్ఈసి అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. రాష్ట్ర ఓటర్ల జాబితా ప్రక్రియ చురుగ్గా మరింత వేగంగా జరగాలని రాష్ట్ర ఎన్నికల సంఘం పార్థసారథి సూచించారు. త్వరలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు వార్డుల వారీ, గ్రామాల పంచాయతీల వారీగా ఓటర్ల లిస్టులు ప్రచురణ, తయారీ, ప్రచురణపై ఇవైతే సిద్ధమయ్యారనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అన్ని గ్రామాల వారీగా, వార్డుల వారీగా ఓటర్ల జాబితా అయితే సిద్ధమైతే అయిపోతుంది. సో తొందరలోనే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ సర్కార్ అయితే సిద్ధంగా అయిపోయిందనమాట. తొందరలోనే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.